magha పురాణం రెండవ అధ్యాయం. దిలీప మహారాజు వేటకు బయలుదేరుట. దిలీపుడను మహారాజు అనేక యజ్ఞయాగాది క్రతువుల నర్చిన గొప్ప పుణ్యాత్ముడు. అతడు తన రాజ్యమందలి ప్రజలను తండ్రి వలె అన్ని విధములుగా కాపాడుచుండెను. ఒకనాడా భూపాలునకు వేట నిమిత్తము అడవికి పోవలెనని కోరిక కలిగెను. మనసును కలిగిన కోరికను ఎట్టివారలకైనను నెరవేర్చుకొనుట సహజమే కదా. ఆ విధంగానే దిలీప మహారాజు వేటకు పోవ నిశ్చయించి వేటకు కావలసిన సమస్త వస్తువులను సిద్ధం చేసి వేట దుస్తులు ధరించి సైన్య సమేతుడై వెడలెను. దిలీపుడు వేటకు వెళ్ళిన అడవి క్రూర మృగములతో నిండియున్నది. ఆ క్రూర జంతువులు సమీపమందున్న గ్రామాలపై పడి పశువులను మనుష్యులను చంపి నానా భీభత్సములను చేయుచున్నవి. దిలీపుడు అడవిలో మాటువేసి మృగములను చంపుచుండెను. తన పరివారం కూడా మృగాలను మట్టుపెట్టుచుండిరి. ఇలా కొన్ని రోజుల వరకు అడవియందే ఉండి అనేక క్రూర జంతువులను చంపిరి. ఒకనాడక మృగంపై బాణం వేసెను. ఆ బాణాన్ని తప్పించుకొని ఆ మృగం పారిపోయెను. దిలీపుడు పట్టు విడవకుండా దాని వెంట పరుగెత్తెను. ముందు మృగం, వెనుక దిలీపుడు, అతని వెనుక పరివారం పరిగెడుచుండగా ఆ మృగం ఒక కీకారణ్యమున ప్రవేశించెను. అప్పటికి దిలీపుడు అలిసిపోయినందున దాహంచే నాలుక ఎండిపోతున్నది. నీటి కొరకు పరివారమంతా వెదుకుచుండిరి. అదృష్టం కొలది ఆ సమీపంలో ఒక సరస్సు కనిపించింది. దానిని చూసి సంతోషపడి దిలీపుడు సరస్సును సమీపించెను. ఆ సరస్సు అంతులేని తామర పువ్వులతో నిండి అతి మనోహరంగా ఉండెను. దిలీపుడు అతని పరివారము తృప్తి తీరా నీరును త్రాగిరి. గట్టుపై ఉన్న వటవృక్షం కింద అలసట తీర్చుకొనుచుండగా దిలీపుడు వేటలో చెల్లాచెదురుగా తరిమేసిన పులులు, సింహాలు, అడవి పందులు మొదలగు జంతువులు కూడా ఆ సరస్సు వద్దకే వచ్చి చేరినవి. దిలీపుడు అతని పరివారము వాటిని చూసి గురిపెట్టి బాణములు వేసి చంపిరి. దిలీపుడు సంతోషించి వాటి చర్మాలను ఒలిపించి తన నగరమునకు బయలుదేరి వెళ్ళిపోవుచుండెను. అటుల ఇంటి ముఖం పట్టి వెళుచున్న సమయమున మార్గమందు ఒక సద్బ్రాహ్మణుడు ఎదురయ్యెను. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మ తేజస్సు కలిగి ప్రకాశించుచుండెను. ఆ విప్రుని చూడగానే దిలీపుడు ఆగి నమస్కరించి చేతులు జోడించి నిలబడియుండెను. ఆ బ్రాహ్మణుడు క్షణమాగి ఆ రాజునుగాంచి ఇతని ముఖవర్చస్సు చూడగా గుణవంతుని వలె ఉన్నాడు. ఇతనికి ఏదైనా ఉపకారం చేయుట మంచిది అని మనస్సులో తలచుకుని, మహారాజా, శుభకరమైన ఈ మాఘమాసంలో సరస్సు దగ్గరలో ఉన్నను అందులో స్నానం చేయకుండా ఇంటికి పోవుచున్నావేమి? మాఘమాస మహాత్మ్యము నీకు తెలియదా అని ప్రశ్నించెను. ఆ బ్రాహ్మణుని మాటలకు దిలీపుడు ఆశ్చర్యపడి ఆ వృద్ధ బ్రాహ్మణుని చూచి, విప్రోత్తమ, అటుల ప్రశ్నించారేమిటి అని ఆశ్చర్యంతో పలికెను.
పరమ పావనమైన మాఘమాసం కదా అని జ్ఞాపకము చేయుచుంటినని బ్రాహ్మణుడు పలికెను. చిత్తము స్వామి, నాకు గుర్తులేదు. రాజప్రసాదమున ఉన్న పురోహితులు చెప్పియుందురు. నేను మృగయా వినోదినే వచ్చి అడవిలో కొద్ది దినములుండుట వలన నాకా విషయము జ్ఞప్తిలేదు. కావున మాఘమాస మహత్యమును ఎరిగింపవలసినదిగా ప్రార్థించుచున్నానని దిలీపుడు వేడుకొనెను. ఆ బ్రాహ్మణుడు దిలీపుని దీవించి, రాజా, సూర్యవంశపు గురువైన వశిష్ఠుల వారు అప్పుడప్పుడు మీ కడకు వచ్చుచుండురు గదా, అతని వల్ల మాఘమాస మహత్యమును గురించి తెలుసుకొనుము. ఆ మహామునికి తెలియనిది ఏదీయూ లేదు. కాన అటులు చెయ్యమని చెప్పి బ్రాహ్మణుడు తన దారిని తాను పోయెను. దిలీపుడు తన పరివారంతో నగరమును చేరెను. పదే పదే బ్రాహ్మణుని మాటలు జ్ఞప్తికి తెచ్చుకొని ఎటులనో ఆ రాత్రి గడిపెను. మరునాడు ప్రాతకాలమున లేచి కాలకృత్యములను తీర్చుకొని మంచి ఉడుపులు సకలాభరణములు ధరించి మంత్రి సామంతులతో వశిష్ఠుల వారి దర్శనానికై వారి ఆశ్రమానికి వెళ్ళెను. ఆ సమయంలో వశిష్ఠుల వారు తపమాచరించుకొనుచున్నారు. శిష్యులు వేదపఠనం గావించుచున్నారు. దిలీపుడు ఆ దృశ్యమును చూచి వారికి తపోభంగము కలుగరాదని కొంత తడవు వేచియుండెను. దిలీప మహారాజులకు వశిష్ఠుల వారు గురుతుల్యులు. అందుచే గురుభక్తి మిక్కుటముగా ఉండెను. మరికొంతసేపటికి వశిష్ఠుడు తపస్సు నుండి లేచి రాజుకు కుశల ప్రశ్నలడిగి ఉచిత ఆసనంపై కూర్చుండబెట్టి వచ్చిన రాజు కారణమేమని అడిగెను. దిలీపుడు వశిష్ఠునితో, ఋషిసత్తమా, తమ వలన అనేక రాజధర్మములు పురాణైతిహాసములు విని సంతుష్టుడనైతిని. కాని మాఘమాస మహత్యము గాని దాని ధర్మములు గాని తెలియనందున ఆ విషయాలు తమ నుండి తెలుసుకొనకోరి తమ వద్దకు వచ్చితిని. కాన పరమ పావనము మంగళప్రదము అయిన మాఘమాస మహత్యమును వివరించవలసిందిగా కోరుచున్నాను అనెను. అవును మహారాజా, నీవు కోరిన కోరిక సమంజసమైనదే. మాఘమాసం యొక్క మహాత్మ్యము ప్రతి ఒక్కరూ తెలుసుకుని తరించవలసిన ఆవశ్యకత ఎంతైనా కలదు. మాఘమాసం యొక్క మహత్యమును వర్ణింప నాకు కూడా శక్యము కాదు. ఇతర దినములలో చేయు క్రతువులుగాని యాగములుగాని ఇవ్వనంత ఫలము కేవలం మాఘమాసములో చేయు నదీ స్నానము వలన గొప్ప ఫలము కలుగును. అటువంటి ఫలమునిచ్చు మాఘమాసము అన్ని విధములా శుభప్రదమైనది. కాన ఈ మాఘమాసమునందు చేయు నదీ స్నానం వల్ల మనుజుడు పుణ్యాత్ముడగుచున్నాడు. అంతియే కాదు, మాఘమాసము అన్ని విధములుగా పుణ్యప్రదమైనది. అంతేకాక పుణ్యకార్యముల వలన స్వర్గలోక ప్రాప్తి తాత్కాలికముగా కలుగును. కాని మాఘమాసంలో సంపాదించిన ఫలం వల్ల శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగును. ఇంతకన్నా మహత్తు గలది మరొకటి లేదు. మాఘపురాణం రెండవ అధ్యాయం సమాప్తం.